మా ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు తాటిపర్తి చంద్రశేఖర్ గారు తెగ బాధపడిపోతున్నారు. ఏదైతే మార్కాపురం జిల్లా చేశారో, జిల్లాలో ఉన్నటువంటి కార్యాలయాలు అంటే జిల్లా కార్యాలయాలని ఓపెనింగ్కి నన్ను అసలు పిలవలేదు, అసలు నేను ఎమ్మెల్యేనా, ఎమ్మెల్యేగా నన్ను గుర్తించట్లేదు, నాకు నాతో పాటు దర్శి నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి ప్రభుత్వ అధికారులు కార్యాలయ ప్రభుత్వ కార్యక్రమాల వేటిలో కూడా మాకు ఆహ్వానం అందించట్లేదు, అసలు మమ్మల్ని ఎమ్మెల్యేలు అనుకుంటున్నారా అవ్వట్లేదా, మీ అంతు చూస్తా, నేనంటే ఏంటో చూపిస్తానంటూ మైక్ తీసుకొని ఆయన మాట్లాడాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ తాటిపర్తి చంద్రశేఖర్ గారి బాధ ఏందో ఒకసారి మనం చూద్దాం. అది చూసిన తర్వాత మనం దాని మీద వీడియో చేద్దాం. ఎందుకంటే మన Tadiparthi Chandrasekhar next time M L A అయితే నేనేంటో చూపిస్తాను అంటున్నాడు. కాకపోతే ఒక విషయం ఏంటంటే ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతిసారి ఐదేళ్లకు ఒకసారి ఎమ్మెల్యే మారుతూ ఉంటాడు. ఎందుకంటే అక్కడ ఒకసారి పోటీ చేసిన వాళ్ళు ఇంకోసారి పోటీ చేస్తే గెలిచే సీన్ లేదనమాట. అందువల్ల మరి ఆ లెక్క ప్రకారం చూసుకుంటే నెక్స్ట్ మన ఆ చంద్రశేఖర్ గారు అక్కడ పోటీ చేస్తారో లేదో తెలియదు కానీ సో మొత్తం మీద మాత్రం ఆన్ the fire మీద మాట్లాడుతున్నాడు. ఒకసారి చూడండి ఏం మాట్లాడుతున్నాడు.
కొత్త జిల్లా ప్రకటించి అక్కడున్న ఎమ్మెల్యేకి నాకే ఇంటిమేషన్ ఇవ్వలేదు, కలెక్టర్ వచ్చేస్తాడు, ఎస్పీ వచ్చేస్తాడు.
కొత్త జిల్లా ప్రకటించి అక్కడున్న ఎమ్మెల్యేకి నాకే ఇంటిమేషన్ ఇవ్వలేదు, కలెక్టర్ వచ్చేస్తాడు, ఎస్పీ వచ్చేస్తాడు, మీరందరూ వచ్చేస్తారు, శంకుస్థాపనలు చేసేస్తారు, జిల్లాకి సంబంధించిన ఆఫీసులు ఓపెన్ చేసేస్తారు. ఎవరికి చెప్పారు? ఏ ప్రోటోకాల్ మెయింటైన్ చేస్తున్నారు? ఏ ఆఫీసర్ పనిచేస్తున్నాడు? ఏమి లేదు. మేడం గారు చెప్పింది వందకు వంద శాతం నిజం. మీరు పని చేయండి, ఇంక అధికారులందరినీ తీసేసి తెలుగుదేశం మండలాధ్యక్షుల్ని తెలుగుదేశం మండలాధ్యక్షుల్ని తెలుగుదేశం ఒక్క నిమిషం. ఈ మధ్య కాలంలో ఎర్రగొండపాలెం దర్శిలో అత్యంత ఎక్కువగా ఇన్ఛార్జీలను పెట్టి మీరందరూ పార్టిసిపేట్ అవ్వట్లేదా? ప్రజా దర్బార్ పెట్టాల్సింది ఎవరు? ప్రజా దర్బార్ పెట్టాల్సింది ఎవరు సార్? ఎర్రగొండపాలెంలో దర్శిలో ప్రజా దర్బార్ పెడుతుంది ఎవరు? అధికారులు ఎందుకు అటెండ్ అవుతున్నారు? మరి అధికారులు అటెండ్ అవుతున్నప్పుడు మాకందరికీ రాజీనామాలు చేసేయమని చెప్పండి, ఏదైనా జీవో తీసుకురండి, తెలుగుదేశం మండలాధ్యక్షుల్ని కూర్చోబెట్టుకోండి, తీసుకొచ్చుకొని మీటింగ్లో ఇక్కడ కూడా ఇక్కడ కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టుకోండి మండలాధ్యక్షుల్ని, లేకపోతే ఇంకా ఇంకా ఏమన్నా మీకు పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటే వాళ్ళందరినీ తీసుకొచ్చి కూర్చోబెట్టుకోండి.
మంగళగిరి కాన్స్టిట్యున్సీ అనేటువంటిది.
సో అదనమాట, ఒక్క పని జరగల మేము చెప్పింది అని అంటున్నాడు. ఆయన ఏమంటున్నాడు, రాజీనామా చేయమంటున్నాడు. రాజీనామా చెయ్యి, ఏ వద్దని ఎవడు అడిగాడు? నువ్వు ఉండి పీకేదేముందయ్యా, నువ్వు పీకింది ఏంలే, నువ్వు పేదలకు ఐదు రూపాయలు అన్నం పెడితే అది ప్రజలకు ముష్టేస్తున్నారని చెప్పి మాట్లాడావు. నీకు ప్రజల మీద ఎంత అవగాహన ఉందో, ప్రజా సమస్యల మీద ఎంత అవగాహన ఉందో మేము అర్థం చేసుకోవాలి. రెండవది, జగన్మోహన్ రెడ్డి గారిని భజన చేసుకోవటం, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రసన్నం చేసుకోవటం కోసం జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళట్లేదు కాబట్టి నేను కూడా అసెంబ్లీకి వెళ్తే ఎక్కడ jagan నన్ను చీకొడతాడో, jagan ఎక్కడ నన్ను భయపడతాడనే భయంతో నువ్వు అసెంబ్లీకి వెళ్ళట్లేదు. ఇక ప్రజల సమస్యలు ఎక్కడ మాట్లాడుతున్నావు నువ్వు? ప్రజల సమస్యలు ఎక్కడ మాట్లాడాలి? అసెంబ్లీలో మాట్లాడాలి. ఎర్రగొండాయపాలెం ప్రాంత ప్రజల యొక్క సమస్యల్ని ఎర్రగొండాయపాలెంలో ఎర్రగొండాయపాలెం ప్రజల యొక్క సమస్యలు తీసుకెళ్ళి అసెంబ్లీలో నువ్వు ప్రస్తావించాలి, ప్రశ్నించాలి, పోరాడాలి, ప్రభుత్వం మీద ఫైట్ చేయాలి. మరి నువ్వు అసెంబ్లీకే వెళ్ళవు, అసెంబ్లీకి వెళ్ళి సమావేశాలకే హాజరవ్వు. ఇక నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు ఒకటే, ఉన్నా ఒకటే. ఎవరు అడుగుతున్నారు? ఎవరు అడుగుతారు నువ్వు ఎమ్మెల్యేగా పీకటానికి? వీళ్ళు నేను అడుగుతుంది ఒకటే మాట, ఎమ్మెల్యేగా నువ్వు శాసనసభకు ఎందుకు వెళ్ళట్లా? మేము నాయకుడికి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి ఆయన రాలేదు అని పక్కన పెట్టేసి, నీకేం కావాలి? మీ నాయకుడికి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని నువ్వెందుకు అసెంబ్లీకి వెళ్ళట్లా? నేను గెలిపించింది ఎర్రగొండాయపాలెం ప్రజలు కదా, పులివెందుల ప్రజలు కాదు కదా, మరి ఎందుకు వెళ్ళట్లా? వెళ్ళి ప్రజల సమస్యల మీద పోరాడాలి కదా, అక్కడికి మాత్రం వెళ్ళవు. మరి అక్కడికి వెళ్ళినప్పుడు నేను ఎమ్మెల్యేగా ఎవరు రికగ్నైజ్ చేస్తాడు? ఎమ్మెల్యేని ఎవరు అనుకుంటారు? నీకు నువ్వు ఎమ్మెల్యే అనుకుంటే ఎట్లా? నువ్వు జగన్మోహన్ రెడ్డి గారికి ఆనందంగా కళ్ళల్లో ఆనందం చూడటం కోసం నువ్వు ఎమ్మెల్యే అయ్యి ప్రజల సమస్యల మీద పోరాడకుండా, ప్రజల సమస్యల మీద మాట్లాడాల్సిన అసెంబ్లీకి వెళ్లకుండా కేవలం వైఎస్ఆర్సీపీ ఆఫీసులో కూర్చొని ప్రెస్ మీట్లు పెడతావు. ఎమ్మెల్యే ఎట్లా అవుతావు నువ్వు? ఎమ్మెల్యే ఎట్లా అవుతావు? వైసీపీ నాయకుడు అయ్యావు అంతే. ఎమ్మెల్యే అంటే అసెంబ్లీకి వెళ్ళి పోరాడాలి, అసెంబ్లీకి వెళ్ళి కొట్లాడాలి, అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడాలి. ఈ ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఎన్నిసార్లు అసెంబ్లీకి హాజరయ్యావు నువ్వు? ఎందుకు హాజరవ్వలా? ఎందుకు హాజరవ్వలా? మరి వెళ్ళి ప్రజల సమస్యల మీద మాట్లాడాలి కదా. నువ్వు ఎట్లాగో నువ్వు వెళ్ళట్లేదు కాబట్టి అధికారులు కూడా నిన్ను అన్ఫిట్ చేసి పడేశారు. దానికి ఎందుకు అంత బాధపడుతున్నావు? అయినా ఇప్పుడు నిన్ను ఓపెనింగ్ పిలవలేదని బాధ, లేకపోతే అధికారులు అధికారులు నీకు మర్యాద ఇవ్వట్లేదని బాధ? నాకు అర్థం కావట్లా. అధికారులు మర్యాద ఇవ్వాలంటే ప్రజలు ఎన్నుకున్న వ్యక్తి అసెంబ్లీకి వెళ్ళాలి, అది జరగట్లేదు. ఇక నీకు రికగ్ నీకు గుర్తింపు రావాలంటే నేను ఒక చిన్న విషయం, రెండు వేల పంతొమ్మిది వరకు కూడా శాసనసభలో ఒక సాంప్రదాయం ఉండేది. కానీ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గెలిచాడో, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఈ ఇన్ఛార్జుల్ని, వైసీపీ ఇన్ఛార్జులని వాళ్ళకు మాత్రమే అధికారాలను ఇస్తూ అధికారులు కూడా వాళ్ళు చెప్పినట్టు వినాలని చెప్పి ఒక కొత్త జీవోలాగా ఒక అధికారాన్ని తీసుకొచ్చాడు. ఇక లేదు ఈయనేదో నాకు అన్యాయం జరిగింది, నాకు అన్యాయం జరిగిందని చెప్పేసి గుండెలు బాదుకుంటున్నాడు. కొండేపి నియోజకవర్గంలో అలాగే చేశారు, పాలకొల్లులో అలాగే చేశారు, కుప్పంలో అలాగే చేశారు. మీరు చేస్తేనేమో బ్రహ్మాండంగా ఉంటుంది, ఎదుటోళ్ళు చేస్తేనేమో మేము ఒప్పుకోము, ప్రజాస్వామ్యం లేదా, డెమోక్రసీ లేదా. ఈరోజు గుర్తొచ్చిందా నీకు డెమోక్రసీ? ఈరోజు గుర్తొచ్చిందా నీకు ప్రజల ప్రజాస్వామ్యం? మరి ప్రజాస్వామ్యంగా ప్రజల ద్వారా ఎన్నుకోబడినటువంటి ఎమ్మెల్యే చట్టసభలకు వెళ్ళి మాట్లాడాలి. అలాంటి దాన్ని ఎందుకు విస్మరించావు? ఎందుకు వెళ్ళట్లేదు నువ్వు అసెంబ్లీకి? అసెంబ్లీకి మాత్రం వెళ్ళవు, అసెంబ్లీకి వెళ్ళవు కానీ ఇట్లాంటి చోట్ల మాత్రం గౌరవ మర్యాదలు కావాలి, కుర్చీ కావాలి, కూర్చోవాలి. నువ్వు అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడిన చేతకానప్పుడు, భయపడి పారిపోయి వచ్చినప్పుడు నీకెందుకు గౌరవం ఇవ్వాలి? అసెంబ్లీకి వెళ్ళు, ప్రజల సమస్యల మీద పోరాడు. మీ ముఖ్యమా మీ నాయకుడికి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని ఆగిపోయాడు అనుకో, మిగిలినటువంటి పది మంది ఎమ్మెల్యేలకి ఏమొచ్చింది? ఎందుకు వెళ్ళట్లేదు అసెంబ్లీకి? మీ నాయకుడికి అవమానం జరిగిద్దని వెళ్ళట్లేదా? కాబట్టి నేను చెప్పేది ఏంటంటే తాటిపర్తి చంద్రశేఖర్, నిన్ను ఎవరు ఎమ్మెల్యేగా కన్సిడర్ చేయట్లేదు, నువ్వు కూడా ఎమ్మెల్యేగా ఎక్కడ ప్రవర్తించట్లా. నువ్వు ఎంతసేపు ఉన్నా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడిగా, వైసీపీ వ్యక్తిగా మాట్లాడుతున్నావు. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి జిల్లా మార్కాపురం జిల్లాలో ఆ కార్యక్రమాలు అని అంటే మార్కాపురం జిల్లాకి ఎమ్మెల్యేకి ఎవరున్నారు? కందుల నారాయణ రెడ్డి ఉన్నాడు. అసలు నీకేం సంబంధం? నువ్వేదో నిన్నగాక మొన్న వచ్చావు. జిల్లా కావాలని కొట్లాడింది కందుల నారాయణ రెడ్డి, జిల్లా కోసం పోరాడింది కందుల నారాయణ రెడ్డి. ఒక వాస్తవ విషయం ఇది. మిగతా వాళ్ళకి ఎట్లా ఉన్నా ఒకటే. ఇప్పుడు మీకు ఉదాహరణ చెప్పాలంటే పొదిలి ప్రకాశం జిల్లాలో ఉన్న వాళ్ళకేం నష్టమేం లేదు, వాళ్ళకి రోడ్డు రోడ్ ట్రాన్స్పోర్ట్కు చాలా కన్వీనియంట్గా ఉంది. ముఖ్యంగా ఉంది మార్కాపురం, ఎర్రగొండాయపాలెం, గిద్దలూరు, వీళ్ళకి వీళ్ళకి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని గతంలో వీళ్ళు జిల్లా కావాలని పోరాడారు. అందులో మార్కాపురం నుంచి కందుల నారాయణ రెడ్డి విపరీతంగా ఫైట్ చేశాడు. మార్కాపురం జిల్లా కావాలి, మార్కాపురం చాలా వెనుకబడింది, జిల్లా హెడ్ క్వార్టర్ ఎక్కడే కావాలని చెప్పి ఆయన నిరాహార దీక్షలు చేశాడు, ధర్నాలు చేశాడు. ఆ రోజు మీ వాళ్ళంతా పదవుల కోసం మంత్రిగా ఉన్నటువంటి సురేష్, అప్పట్లో ఆదిమూలపు సురేష్ మంత్రిగా ఉండి కూడా కనీసం నోరు మెదపలా. కానీ కొట్లాడింది నారాయణ రెడ్డి. అయితే ఇవాళ నువ్వు వచ్చి క్రెడిట్ తీసుకుంటానంటావు, మమ్మల్ని ఎందుకు పిలవలేదంటే అసలు నువ్వు ఎప్పుడైనా ఉద్యమం చేసావా, ధర్నా చేసావా, ప్రజల సమస్యల కోసం పోరాడావా? నిన్నేదో జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గం, పట్టణ నియోజకవర్గంలో ఆ గాల్లో ఆ గాల్లో గెలిచినటువంటి వాడివి నువ్వు. ఆ నియోజకవర్గంలో వైసీపీ తరఫున ఎవరు పోటీ చేసినా గెలుస్తారు. అలాంటి నియోజకవర్గంలో నువ్వు పోటీ చేసావు, గెలిచావు. అంతేగాని నువ్వేమన్నా గత రెండు దశాబ్దాలుగా రాజకీయాల్లో లేవు. మార్కాపురం జిల్లా కోసం గళం విప్పలా, మార్కాపురం జిల్లా కోసం ఏం పోరాడలా, కొట్లాడలా. నువ్వు అన్ని తెచ్చిన తర్వాత ఈ రోజుకి కూడా కందుల నారాయణ రెడ్డి ఇచ్చిన రిక్వెస్ట్ మీదకి ఆ రోజు జిల్లా చేస్తామని చంద్రబాబు నాయుడు మాట ఇచ్చాడు కాబట్టి, యువగళంలో లోకేష్ మాట ఇచ్చాడు కాబట్టి జిల్లా చేశారు. మరి నీ ఇందులో నీ పాత్ర ఎక్కడుంది? ఇక్కడ ఇందులో నీ నీ కష్టార్జితం ఎక్కడో ఉంది. ఎవరికో పుట్టిన పిల్లాడు నా పిల్లాడు అంటావేంది? అసలు మీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు పెద్ద క్రెడిట్ చోరుగాళ్ళు, పక్కన వాళ్ళ క్రెడిట్ దొబ్బేయడంలో ఫస్ట్ ప్లేస్లో ఉంటారు. మీ నాయకుడు అప్పుడు ఎర్రగొండపాలెం నియోజకవర్గ ప్రజల్ని, మార్కాపురం ప్రజల్ని పిచ్చోళ్ళని చేస్తే వెలుగొండ ప్రాజెక్ట్ ఓపెన్ చేశాడు.
దేశ చరిత్రలో చుక్క నీళ్లు లేకుండా ప్రాజెక్టు ఓపెన్ చేసి జాతికి అంకితించిన ఏకైక మొగాడు జగన్మోహన్ రెడ్డి. ఇంకెవరి వల్ల కాదు. అటువంటి చరిత్ర, అటువంటి క్రెడిబిలిటీ ఎవరికి రాదు. మరి మన వెలుగొండ ప్రాజెక్టు అప్పుడే పూర్తయితే చంద్రబాబు నాయుడు నిధులు కేటాయించు, ఎందుకు కేటాయించట్లేదని చెప్పి నువ్వు మాట్లాడుతున్నానంటే అప్పుడు డమ్మీ డమ్మీ అయితేనే కదా ఇప్పుడు మీరు పనులు చేయమంటుంది. కాబట్టి ప్రజల్నే ఫూల్ చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. నువ్వు నిన్నగాక మొన్న వచ్చేసి నాకు మొత్తం గౌరవం ఇవ్వాలి, నేను కొట్లాడాను, నేను తెచ్చానంటావు. అసలు నీకు ఎక్కడ సంబంధం ఉంది? అసలు నీకు ఎక్కడైనా ఇష్టమంతైనా నీకు సంబంధం ఉందా? మార్కాపురం జిల్లా ఏర్పాట్లో నీ నీ పాత్ర ఏమైనా ఉందా? కనీసం ఇంత కాకపోతే ఇంతైనా ఉందా మార్కాపురంలో నీ పాత్ర? ఎవరు డమ్మీ క్యాండిడేట్ అంతే. అసెంబ్లీకి పోవు, ప్రజల సమస్యల మీద మాట్లాడాల్సిన అసెంబ్లీలో మాట్లాడవు. రెండవది, మీ నియోజకవర్గంలో మాట్లాడమంటే వైఎస్ఆర్సీపీ ఆఫీసులో పోయి కూర్చొని మాట్లాడతావు. నీకు అధికారులు ఎప్పుడు గౌరవిస్తారు? నువ్వు నియోజకవర్గంలో ఉండి నీ ప్రజల సమస్యల మీద మాట్లాడుతుంటేనో పోరాడుతుంటేనో అధికారులు నీకు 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 సమాధానం చెప్తారు. నువ్వు ఎప్పుడో అయారాం గయారాం లాగా ఎప్పుడు ఐదేళ్ళకి ఒకసారి వస్తే ఎవరికి రికగ్నైజ్ ఉంటుంది?